Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉదయగిరి అభివృద్ధి విషయంలో ఇప్పటి వరకు నిద్రావస్థలో ఉన్న సిస్టంను మారుస్తానని, మెట్టు ప్రాంతమును అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తానని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వెల్లడించారు. విజయవాడలోని రివర్ వ్యూ హోటల్లో నిర్వహించిన ఉదయగిరి నియోజకవర్గ ప్రజల ఆత్మీయ సమావేశం ఘనంగా విజయవంతమైంది. విజయవాడలో స్థిరపడిన ఉదయగిరి నియోజకవర్గానికి చెందిన ప్రజలు భారీ సంఖ్యలో హాజరై ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ను ఆశీర్వదించి తమ ప్రేమాభిమానాలను చాటుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఎంతో చక్కగా అభివృద్ధి చేస్తున్నారని ప్రశంసించారు. గతంలో ఎవరూ చేయలేని విధంగా చరిత్రలో నిలిచిపోయే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని హర్షాన్ని వ్యక్తం చేశారు. అలాగే నియోజకవర్గంలోని పలు ప్రజా సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చి వివిధ అంశాలపై విస్తృతంగా చర్చించారు. ఈ క్రమంలో ఎంతో వ్యయ ప్రయాసల కోర్చే ఉదయగిరికి వచ్చి తనకు ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పేరు పేరున కృతజ్ఞతలను తెలియజేశారు.
ఒక్కసారి మనం కూర్చొని ఆలోచన చేసుకోవాలి, ఏ అభివృద్ధి చేశారు, ఎక్కడ ఏ ఏ పంచాయతీకి పోయినా, లేకపోతే ఏ గ్రామానికి పోయినా, ఏ రోడ్డు చూసినా, ఏ వాటర్ ప్లాంట్ చూసినా, ఎక్కడికి పోయి ఏం చూసినా కూడా అది తెలుగుదేశం పార్టీ హయాంలో చేసింది. మనకు నా మూడు సార్లు నాలుగు సార్లు మనం అధికారంలో ఉన్నాం తెలుగుదేశం పార్టీలో. ఏ కాలనీ పోయి కాలనీ కట్టిన ఇల్లు చూస్తే అది తెలుగుదేశం పార్టీ హయాంలో చేసింది. ఒక్కటి ఒక్కటంటే ఒకటి మేజర్గా కనపడింది లేదు నాకు వాళ్ళ హయాంలో, వైసీపీ హయాంలో కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ జరిగిన మంచి పని ఒకటి కూడా, ఒక పెద్దది మేజర్ది ఇది ఇది మేము చేసామని చెప్పుకునే పరిస్థితి ఒకటి కూడా లేదు. ప్రతి ఒక్కటి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ చేసింది. ఈ రోజు కూడా ఉదయగిరి నియోజకవర్గంలో తాగేదానికి నీళ్లు లేని పరిస్థితి.
ఈ రోజు కూడా ఏ కొన్ని కాలనీస్ పోతే అప్పట్లో నేను ఎలక్షన్ క్యాంపెయిన్ చేసేటప్పుడు కొన్ని బాగా హాట్ సమ్మర్, అది హాట్ సమ్మర్ లో చూస్తే నీళ్లు దేవుకొని వడబట్టుకునేది తాగే పరిస్థితి. ఒకసారి అర్థం కాలేదు నాకు ఇది, ఇదేంద్ర ఈ దారుణం ఏంటి. దాదాపుగా డెబ్బై ఆరు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయిపోయింది స్వాతంత్రం వచ్చి, ఇప్పుడు కూడా మనం తాగే నీళ్లు లేని పరిస్థితి, వాడుకోవడానికి నీళ్లు. ఇప్పుడు నేను వింజమూరులో ఉంటున్నాను, వింజమూరులో ఆఫీస్ సెటప్ చేసుకుంటే ఆఫీస్ ఓన్గా సెటప్ చేసుకున్నాను, కానీ ఇల్లు అది రెంట్, ఇంకా రెంటెడ్ హౌస్ లోనే ఉంటున్నాను నేను. పక్కన మా ఇంటికి కొద్దిగా దూరంగా వెళ్తే ఇంకొక ఇంకొక రెంటెడ్ హౌస్ ఒకటి ఉంది. రెండు మూడు మన ప్రాపర్టీస్ రెంట్ చేసాం ఉండడానికి అని చెప్పి. ఇప్పుడు వాటిలో తాగేదానికి తాగేదానికి నీళ్లు అవి ఎలాగో తాగలేము, వాడుకోవడానికి కూడా ఇబ్బంది నీళ్లు. కానీ సోపు మీకు తెలుసు కదా, హాట్ వాటర్ ఎక్కడ చూసినా కూడా హాట్ వాటర్. సో తాగేదానికి లేదు, వాడుకోవడానికి లేదు. అట్లా ఎన్నో కుటుంబాలు, దాదాపుగా తొంభై ఐదు వేల కుటుంబాలు ఉదయగిరి నియోజకవర్గంలో ఉంటే ఎన్నో కుటుంబాలు ఈ రోజు కూడా కనీస మంచి నీరు లేకపోతే క్లీన్ వాటర్ దొరికే పరిస్థితి లేదంటే ఈ రోజున ఏ పరిస్థితిలో ఉన్నా ఒకసారి మనం ఆలోచన చేయాలి. పుష్ చేయలేదు ఎవరు కూడా, సమస్యల మీద పోరాడలేదు, పుష్ చేయలేదు, ముందుకు తీసుకెళ్ళలేదు. నేను కూడా అవసరం అయితే నా ప్రయత్నం నేను చేస్తా ఉంటాను కంటిన్యూగా. మనకు సమస్య ఇంకా ఉంది, మనం ఇంకా ముందుకు వెళ్ళలేకపోతున్నాం అంటే నేను పోరాటానికి సిద్ధమే, నేను కూడా సిద్ధమే, మీరు కూడా రండి నాతో పాటు కలిసి. ఖచ్చితంగా మనం ప్రతి ప్రతి గ్రామంలో కూడా సమస్యలు మనం అటాక్ చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. చేంజ్ వస్తుంది ఐదేళ్లలో ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గ రూపురేఖలు కొంత మారేదానికైతే అవకాశం ఉంది. మీరందరూ కూడా నాతో కూడా చేయగలిపి అందరం కూడా కనుక ప్రయాణం చేస్తే ఖచ్చితంగా మనం ఆ ఉదయగిరి నియోజకవర్గ భవిష్యత్తు అయితే మార్చగలం. ఈ రోజున స్లోగా డెవలప్మెంట్ వస్తా ఉంది, ఇండస్ట్రీస్ వస్తున్నాయి, జిల్లాలో ఇండస్ట్రీస్ వస్తున్నాయి. మనకు ఉదయగిరి నియోజకవర్గంలో రావాల్సిన అవసరం లేదు, చుట్టుపక్కల కూడా వస్తా ఉన్నాయి. ఉదయగిరి నియోజకవర్గంలో కూడా నేను తీవ్రంగా ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఒక కంప్రెసర్ బయోగాస్ ప్లాంట్ ఒకటి రాబోయే రోజుల్లో ఒక సెప్టెంబర్ ఆగస్టు సెప్టెంబర్లో ఒకటి స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉంది. అలాగే రిలయన్స్ వాళ్ళు కూడా కొన్ని ప్లాంట్స్ పెడతా ఉన్నారు. వాటర్ లేకపోయినా కూడా మనం ఏ ఇండస్ట్రీస్ చేయొచ్చు అనే దీంతో ఆలోచన చేస్తున్నాం. కాకపోతే గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా అన్ని సిస్టమ్స్ ను కూడా మొత్తం పడుకోబెట్టేశారు వైసీపీ గవర్నమెంట్. ఏ సిస్టమ్ కూడా, ఏ డిపార్ట్మెంట్ కూడా పూర్తిగా పనిచేసే పరిస్థితి లేదు. కంప్లీట్ గా అందరూ ఒక నిద్రావస్థలోకి వెళ్ళిపోయి ఉన్నారు. వాళ్ళందరిలో చలనం వచ్చి ఈ రోజున మళ్ళీ యాక్టివ్ గా వర్క్ చేసి, మీకు ఎగ్జాంపుల్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ చూస్తుంటారు, కొన్ని డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తా ఉంటే మర్చిపోతుంది మనకు. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది, దాని కింద ఇంజనీర్స్, దాని కింద స్టాఫింగ్ ఎంతో మంది ఉంటారు. మీకు ఒకసారి అసలు ఐడియా ఉంటుంది, ఏం చేస్తుంటారో కూడా ఐడియా కూడా ఉంటుంది. ఆర్డబ్ల్యూఎస్ అంటే మన వాటర్ ప్రతి ప్రతి గ్రామంలో వాటర్ సరిగా వెళ్తుందా, తాగేదానికి నీళ్లు ఉన్నాయా, టెస్ట్ చేయడం కానీ ఇవన్నీ చేయడం కానీ, లేకపోతే ఇంకేదన్నా కాలువలు డ్రైనేజీలు కానీ ఏమీ లేదు, పూర్తిగా కూర్చొని ఉన్నారు అంతే. అదే పరిస్థితి. ఇప్పుడిప్పుడే చలనం వస్తూ ఉంది. ఆ సిస్టమ్స్ అన్ని కూడా మళ్ళీ రీయాక్టివేట్ చేసి మనం ముందుకెళ్లే పరిస్థితి అన్ని రివ్యూ చేసుకొని, సో ఆ రకంగా ఐదేళ్లు కూడా మొత్తం తీసుకెళ్లి వెనక వెనక్కి పంపించాడు. ఒక్క ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల. మైనర్ ఇరిగేషన్ లో ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. వెంకట సుబ్బన్న చెప్పినట్టు గండిపాళెం ప్రాజెక్ట్ ఎప్పుడో కట్టారు, ఈ రోజు కూడా హెడ్ ఆఫ్ అకౌంట్ లేదు. అడిగిన పాపన పోలే ఎవరు, ఏ నాయకుడు కూడా, ఏ రాజకీయ ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా Gandipalem project head of account ఎందుకు లేదని అడిగిన వాడు లేదు. చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను.
అలాగే సోమశిల కాలువ మన మన ఉదయగిరి నియోజకవర్గంలో వెళ్తా ఉంటే సోమశిల నీళ్లు మన మన దాంట్లో నుంచి వెళ్తున్నాయి, కానీ తాగేదానికి గ్లాసు సోమశిల నీళ్లు మనకు లేవు, అందుబాటులో లేవు. మొత్తం అక్కడ కందుకూరు అప్పుడున్న రాజకీయం వాడుకున్నారు, అప్పుడున్న రాజకీయ నాయకులు చెప్పినట్టుగా చేసుకొని వాళ్ళు అక్కడ నీళ్లు తీసుకెళ్లారు. కనీసం రాళ్లపాడు రిజర్వాయర్ ఒకసారి చూడండి, రాళ్లపాడు రిజర్వాయర్ లాంటిది మన ఉదయగిరి నియోజకవర్గంలో మనకి ఎందుకు రిజర్వాయర్ లేదు? నాకు అది అర్థం కాదు. ఒకసారి మీరందరూ కూడా అప్పుడు ఆలోచన చేస్తుంటారు, రాళ్లపాడు రిజర్వాయర్ ఉంది అక్కడ పోయి, అటువంటి అటువంటి రాళ్లపాడు రిజర్వాయర్ మన దాంట్లో ఎందుకు లేదు? ఉదయగిరి నియోజకవర్గంలో మనకు కూడా ఉండాలి కదా ఒకటి, మన దాంట్లో నుంచి నీళ్ళు వెళ్తున్నప్పుడు. సో ఆ ఫైట్ జరగలేదు, ఆ ఫైట్ లేదు, సమస్యల పట్ల మాట్లాడిన వాళ్ళు లేరు. ఇప్పుడిప్పుడే మనకు తెలుస్తా ఉన్నాయి, సమస్యల మీద అవగాహన వస్తా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒక్కో దాని మీద అటాక్ చేసుకుంటూ ముందుకెళ్తాం. ఖచ్చితంగా దీని సమస్యలు అయితే పరిష్కారం చేసుకునే దానికి అవకాశం ఉంది కాబట్టి మీరందరూ కూడా ఒకసారి మీ అందరికీ కూడా మళ్ళీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బిజీగా ఉంటారు. ఉదయగిరి నియోజకవర్గంలో అంటే ఏదో ఒక నాలుగైదు గంటలు వర్క్ చేసుకుని మిగతా టైం చాలా ఖాళీగా ఉంటుంది కాబట్టి ఓకే. కానీ ఇక్కడ మీరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు, అలాగే మీ కుటుంబంతో కానీ రేపు వీక్ డే కూడా మీరందరికీ వచ్చి ఇక్కడికి వచ్చి టైం ఇంత టైం స్పెండ్ చేసినందుకు మరొక్కసారిగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటారు. మళ్ళీ మళ్ళీ కలుస్తాం. Thank you.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు దంపతుల ద్వారా సన్మాన కార్యక్రమం, సురేష్ గారికి సన్మానం.
ఒక్క నిమిషం, ఏదైనా ఇంటరాక్టివ్ అంటే ఒక్క నిమిషం, మీరు ఏదైనా ఎవరైనా మైక్ ఒకటి పంపిస్తే మీరు ఏ